సామ్రాజ్యవాద అమెరికా దేశం ఇరాన్ పై ఆకస్మికంగా వైమానిక దాడులు జరపడాన్ని నిరసిస్తూ వామపక్ష పార్టీల కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు కరీంనగర్ జిల్లాలో నిరసన వ్యక్తం చేయడం జరుగుతా ఉంది యుద్ధోన్మాద అమెరికా తన కనుసన్నల్లో ఉండేటువంటి వ్యతిరేకంగా ఉండేటువంటి రాజ్యాల పైన దాడులు చేస్తూ అకృత్యాలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితిని చూసాం గాజాపై ఇజ్రాయిల్ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి పాలస్తీనాపై కొనసాగుతూనే ఉన్నాయి డెబ్బై ఆరు వేల మంది అమాయక ప్రజలు ఇప్పటికే చనిపోయారు అందులో చిన్న పిల్లలు నవజాత శిశువులు కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది అమెరికా తమ చెప్పు చేతుల్లో ఉండేటువంటి రాజ్యాలకు ఏదైతే ఆయుధ సంపత్తి సరఫరా చేస్తూ తమ చేతుల్లో లేనటువంటి తమ మేట దేశాల దేశాలపైన కొనసాగిస్తా ఉంది తమ ఆయుధాలు అమ్ముకోవడం కోసం ప్రపంచ దేశాల మధ్య చిచ్చు పెడుతూ పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది ఇరాన్ పైన కూడా అదే విధంగా దాడులు చేసింది ఇరాన్ కు అమెరికాకు ఎలాంటి సంబంధం లేదు కానీ అన్వాయుధాలు ఉన్నాయన్న నేపంతోనే దాడులు చేయడం ఇది చాలా సిగ్గుమాలిన చర్య ఏదైతే ఈ గాజా పైన దాడులు ఆపాలని చెప్పేసి ప్రపంచంలో శాంతి నెలకొల్పాలని చెప్పేసి గత రెండు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున అభివృద్ధి కామకులు అభ్యుదయవాదులు మొత్తం కూడా వొంతెత్తి నిరసిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది అమెరికాతో పాటు ఇవాళ పశ్చిమ దేశాలు కూడా ఆందోళన బాట పడ్డాయి అమెరికాలో బతుకు జీవనోపాధి పెంపొందించే విధంగా మనం ఉండాలి తప్ప ఇలాంటి యుద్ధాలు ప్రేరేపించకూడదు అని చెప్పేసి అమెరికాలో ఐదు నగరాల్లో పెద్ద ఎత్తున ప్రజలు నిరసన వ్యక్తం చేశారు పశ్చిమ దేశాల్లో కూడా ఇలా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు పశ్చిమ దేశాల పైన ఆధిపత్యం చెలాయించడం కోసం అమెరికా ఈ సంస్కృతి తీసుకొచ్చింది పశ్చిమ దేశాలపైన ఆధారపడినటువంటి భారత లాంటి దేశాలు ఇలా ఆన్మల్ లాంటి జలసంధిని మూసివేస్తే ప్రపంచానికే పెద్ద ప్రమాదం ఉంది ప్రపంచంలో కూడైల్ ధరలు పెరిగేటువంటి అవకాశం ఉంది నిత్యావసర వస్తువులు ధరలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికైనా ఈ దేశ ప్రధాని మోడీ నోరు ఇప్పాల్సిన అవసరం ఉంది పాకిస్తాన్ కు జరిగినప్పుడు కూడా మేమే యుద్ధాన్ని ఆపేమని చెప్పి అంటాడు అట్లాగే గాజాకు సంబంధించి పాస్థితి సంబంధించి ఇజ్రాయి సంబంధించి ఉక్రెయిన్ సంబంధించి రష్యాకు సంబంధించి మొత్తం ప్రపంచంలో మేమే పెద్ద పాత్ర వహిస్తున్నాం అని చెప్పేసి విధంగా అమెరికా అగ్రాజ్యం డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత తమ విధానాలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా శాంతి నెలకొల్పాలే తప్ప యుద్ధాలు వద్దనేది అనేది వామపక్ష పార్టీలుగా మేము మేము చెప్తా ఉన్నాం అంతేకాదు ఇలా యుద్ధాన్ని ఆపడం కోసం ఇలా మొత్తం కూడా ప్రపంచ ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ అభ్యుదా వాళ్ళందరూ కూడా వంతెత్తాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం మిలుగురు రెడ్డి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి